Hi friends, welcome to GBR classes. ఇటీవల టీజీపీఎస్సి గ్రూప్ 3కి సంబంధించిన ప్రైమరీకి విడుదల చేసిన నేపథ్యంలో మరి గ్రూప్ 3 కటాఫ్ ఎంత ఉండేందుకు అవకాశం ఉందో ఒక పరిశీలన చేసే ప్రయత్నం చేద్దాం. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఉన్నటువంటి గ్రూప్స్కు సంబంధించిన Telangana movement, Telangana culture, Indian society, అదేవిధంగా ఇండియన్ పాలిటీకి సంబంధించిన వివిధ క్లాసెస్ను ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వాటికి సంబంధించిన అత్యంత స్టాండర్డ్గా పీడిఎఫ్లను కూడా అందించే ప్రయత్నం చేస్తున్నాం. కావున మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని క్లాసెస్ విని పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా అవసరం ఉన్న వారికి షేర్ చేస్తే వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. వీడియోను చూస్తున్న వారు లైక్ చేస్తే ఎక్కువ మందికి చేరేందుకు అవకాశం ఉంటుంది. ఒకసారి మరి కటాఫ్ ఎంత ఉందో ఒక అంచనా వేద్దాం. ఇది కేవలము అంచనా మాత్రమే. మరి ముందుగా టీజీపీఎస్సి గ్రూప్ 3 నోటిఫికేషన్ను ఒక పరిశీలన చేద్దాం. ఇక్కడ చూడండి, కేటగిరీ వైజ్గా మనకు వేకెన్సీస్ వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. వివిధ డిపార్ట్మెంట్ల వారీగా ఉన్నటువంటి వేకెన్సీస్ని మనకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ టోటల్ 105 డిపార్ట్మెంట్స్కి సంబంధించి 1363 పోస్టులను మనకు ఇక్కడ చూపించడం జరిగింది నోటిఫికేషన్లో. మరి గ్రూప్ 3 టోటల్ పోస్టులను చూసినట్టయితే 1363 పోస్టులు ఉండగా ఇందులో స్టేట్ వైడ్ క్యాడరు 1020 పోస్టులు ఉండగా జోనల్ వైజు 343 పోస్టులు ఉండడం జరిగింది. గ్రూప్ 3 అంటే మ్యాక్సిమం స్టేట్ వైడ్ క్యాడర్ పోస్టులు ఉంటాయి. హెచ్ఓడిలో ఉండేటువంటి జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అకౌంటెంట్ పోస్టులను మరి గ్రూప్ 3 కింద చేర్చడం జరుగుతుంది. గ్రూప్ 3 అనేది గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 2 నాన్ ఎగ్జిక్యూటివ్గా ఉన్నటువంటి పోస్టులను విభజించి గ్రూప్ 3 పోస్టులుగా ప్రత్యేక నోటిఫికేషన్ను జారీ చేయడం జరిగింది. మరి ఈ గ్రూప్ 3 పోస్టులు అనేవి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గతంలో గ్రూప్ 2 నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులుగా గతంలో ఉండగా వాటిని డివైడ్ చేసి గ్రూప్ 3 కింద సపరేట్ నోటిఫికేషన్ ఇచ్చిన సంగతి అభ్యర్థులు గమనించాలి. నెక్స్ట్ చూద్దాం, గ్రూప్ 3లో మరి పేపర్ వైజ్గా ఎన్ని మార్క్స్ వస్తే ఒక మంచి మార్క్స్గా మనము ఒక భావించవచ్చుకో ఇక్కడ ఒకసారి పరిశీలన చేద్దాం. పేపర్ 1లో 85 to 90 marks ఒక మంచి స్కోర్గా మనం భావించవచ్చు. నెక్స్ట్ పేపర్ 2లో ఒక 105 నుంచి 110 వరకు మంచి స్కోర్గా భావించవచ్చు. అదేవిధంగా పేపర్ 3లో 95 to 100 ఈ విధంగా చూసినట్టయితే టోటల్ 285 నుంచి 300 స్కోరు మంచి స్కోర్గా మనము ఆ పేపర్ యొక్క స్టాండర్డ్ను బట్టి మనం పరిశీలన చేయొచ్చు. గతంలో మరి గతంలో కంటే పేపర్స్ స్టాండర్డ్ కూడా బాగా పెరిగిన నేపథ్యంలో మరి స్కోర్స్ను మంచి స్కోర్గా భావించేందుకు అవకాశం ఎంతైనా ఉంది. ఒకసారి మరి చూసినట్టయితే కటాఫ్ను ప్రభావితం చేసే అంశాలని ఇక్కడ మనం పరిశీలన చేస్తే, ఏ ఎగ్జామ్లోనైనా కటాఫ్ను పరిశీలన చేస్తే ఆ కటాఫ్ను కొన్ని అంశాలు ప్రభావితం చేస్తాయి. అందులో చూసినట్టయితే ఈ గ్రూప్ 3 కటాఫ్ను ప్రభావితం చేసే అంశాలు ప్రధానంగా ఇక్కడ పోస్టుల సంఖ్య. పోస్టుల సంఖ్య దాదాపు 1363 పోస్టులు ఉన్నాయి కాబట్టి మరి పోస్టుల సంఖ్య మంచిగానే ఉందని మనం భావించవచ్చు. నెక్స్ట్ చూసినట్టయితే సీరియస్నెస్ అభ్యర్థుల సంఖ్య. ఇక్కడ గ్రూప్ 2 గ్రూప్ 3కి సెపరేట్ ప్రిపరేషన్ అంటూ ఏముండదు, రెండుటికి ఒకటే సిలబస్ కాబట్టి మరి సీరియస్నెస్ అభ్యర్థుల సంఖ్య భారీగానే ఉందని చెప్పవచ్చు. తర్వాత పేపర్ యొక్క కాఠిన్యత, standard of the papers, papers యొక్క స్టాండర్డ్ చూసినట్టయితే మరి మోడరేట్ నుంచి టఫ్గానే ఉందని చెప్పవచ్చు. టఫ్గానే ఉందని మరి పేపర్ యొక్క స్టాండర్డ్ మనం చెప్పవచ్చు. ప్లస్ ఇక్కడ ఇంకోటి ప్రధానమైన అంశం ఏంటంటే 290+ వచ్చిన వారు గ్రూప్ 2 కూడా సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది. వారు సేమ్ గ్రూప్ 2 గ్రూప్ 3కి సెలెక్ట్ అయితే వారు గ్రూప్ 2లోనే జాయిన్ కావడం వల్ల మరి గ్రూప్ 3లో కట్ ఆఫ్ కొద్దిగా ఒక 3 నుంచి 5 మార్కులు తగ్గేందుకు అవకాశం ఉంది. ఇవన్నీ అంశాలు పరిశీలించిన తర్వాత కట్ ఆఫ్ దాదాపు ఎంత ఉంటుందో ఒక అంచనా వేయడం జరిగింది. అంతే తప్ప ఇదే ఫైనల్ అని అభ్యర్థులు భావించొద్దు. ఒక అంచనా కట్ ఆఫ్ ఏ రేంజ్లో ఏ మార్క్స్ మధ్య ఉంటుందో ఒక అంచనా, దాదాపు ఒక సేఫ్ జోనా కాదా అనే విషయం తెలుసుకోవడానికి కట్ ఆఫ్ను అంచనా వేయడం జరిగింది. ఒకసారి కట్ ఆఫ్ చూసినట్టయితే మనము కేటగిరీల వారిగా చూద్దాము. ఓపెన్లో 265 నుంచి 275 ఒక సేఫ్ స్కోర్గా భావించడానికి అవకాశం ఎంతైనా ఉంది. తర్వాత ఫిమేల్ చూసినట్టయితే 260 నుంచి 265, బీసీఏ చూసినట్టయితే 250 నుంచి 255 ఒక సేఫ్ స్కోర్గా భావించవచ్చు. తర్వాత ఫిమేల్ చూసినట్టయితే 230 నుంచి 235, బీసీబీలో 260 నుంచి 265. మేల్ ఇక్కడ చూడండి, ఒక అంశం పరిశీలించండి. ఓపెన్ తర్వాత బీసీడీ కట్ ఆఫ్ ఎక్కువగా ఉంటుందండి. బీసీడీ బీసీబీ కట్ ఆఫ్ అనేది దాదాపు కేవలము 2 నుంచి 3 మార్కులు అంతే తప్ప అంతకంటే ఎక్కువ తగ్గడానికి అవకాశం లేదు. ఎందుకంటే మరి ఈ రెండు కేటగిరీలలో కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎస్పెషల్లీ గ్రూప్ డి బీసీడీలో మాత్రం ఆ కట్ ఆఫ్ కేవలం 2 మార్కులు, 2 నుంచి 3 మార్కుల కంటే తగ్గే అవకాశం ఎలాంటి అవకాశం లేదు అంతకంటే తగ్గడానికి. తర్వాత బీసీబీలో చూసినట్టయితే 260 నుంచి 265, తర్వాత ఫిమేల్లో 250 నుంచి 255, బీసీసీలో 235 నుంచి 240 సేఫ్ స్కోర్గా భావించగా, ఫిమేల్లో చూసినట్టయితే 225 నుంచి 230, తర్వాత బీసీడీలో 260 నుంచి 265, తర్వాత ఫిమేల్లో 245 నుంచి 250 సేఫ్ స్కోర్గా భావించడానికి అవకాశం ఉంది. బీసీఈలో చూసినట్టయితే 250 నుంచి 255, తర్వాత ఉమెన్లో 235 నుంచి 240, ఎస్సీ కేటగిరీలో చూసినట్టయితే 240 నుంచి 245 ఒక సేఫ్ స్కోర్గా భావించడానికి అవకాశం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఫిమేల్లో చూసినట్టయితే 230 నుంచి 235, ఎస్టీలో కూడా దాదాపు 1-2 మార్కులు అదే విధంగా ఉండే అవకాశం ఎంతైనా ఉంది. 240 నుంచి 245 సేఫ్ స్కోర్గా భావించడానికి అవకాశం ఉంది. 230 నుంచి 235, ఈడబ్ల్యూఎస్ చూసినట్టయితే 250 నుంచి 255, తర్వాత ఫిమేల్ చూసినట్టయితే 235 నుంచి 245 వచ్చిన వాళ్ళు ఒక సేఫ్ స్కోర్గా భావించవచ్చు. ఇక్కడ ఈ మనకు ఈ పట్టికలో ఇచ్చినట్టు విధంగా దాదాపు ఒక 5 to 10 marks అటు ఇటు ఇదే రేంజ్లో ఉండడానికి మ్యాక్సిమము స్కోప్ ఉండే అవకాశం ఉంది. మనకు రేపు ఫైనల్కి వచ్చినాక కూడా మనకు ఒక 5 నుంచి 10 మార్క్స్ మాత్రమే పెరగడం కానీ తగ్గడం కానీ, ఎప్పుడైనా ప్రైమరీకి నుంచి ఫైనల్కి వచ్చాక మ్యాక్సిమము 1-2 మార్కులు పెరగడానికి అవకాశము ఎంతైనా ఉంటుంది. సో మరి కట్ ఆఫ్ దాదాపు ఇదే రేంజ్లో ఉండడానికి మ్యాక్సిమం అవకాశం ఉందని అభ్యర్థులు గమనించి మరి మిగతా నెక్స్ట్ ప్రిపరేషన్కు మీరు వెంటనే ప్లాన్ చేసుకొని మరి ప్రిపరేషను ప్రారంభించండి. తర్వాత నెక్స్ట్ ప్రణాళికలు రచించుకొని మరి మన ఛానల్లో క్లాసెస్ను ఫ్రీగా అందించడంతో పాటు ఫ్రీగా పీడిఎఫ్స్ను కూడా అందించడం జరుగుతుంది. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రిపరేషన్ను ప్రారంభించండి. అదేవిధంగా మన ఛానల్లో ఉన్నటువంటి క్లాసెస్ను విని పీడిఎఫ్స్ను డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకే, నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. మరి ఇది కేవలం ఒక అంచనా మాత్రమే, అభ్యర్థులు గమనించాలి. ఓకే, ధన్యవాదాలు ఫ్రెండ్స్.